మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ చంద్ర యాదవ్. ప్రస్తుతం ఎక్కడ విన్నా ఏ నోట విన్నా yoga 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 yoga, never before ever after అనే రీతిలో ప్రస్తుతం విశాఖలో ఏదైతే Yogandhra 2025 అయితే నిర్వహిస్తున్నారో,
And 20 more volunteer scanning ఫాస్ట్గా చేయండి.
ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ గ్రౌండ్స్లో కనీ విని ఎరగని రీతిలో ఎప్పుడు ఎక్కడ ఎక్కడ జరగని విధంగా లేని విధంగా ఫర్ the first time Visakhapatnam హిస్టరీలోనే వరల్డ్ గిన్నీస్ రికార్డు క్రియేట్ చేసేందుకు అయితే విద్యార్థిని విద్యార్థులు వచ్చారు.
Done, we are done with 20,000. Right, ఇప్పుడు రమేష్ గారు శంఖం పూరిస్తారు. విజయ శంఖం పూరించగానే సూర్య నమస్కారాల రికార్డ్ అటెంప్ట్ ప్రారంభించబడుతోంది.
సుమారు గిరిజన విద్యార్థులు 25,000 మంది గిరిజన విద్యార్థులతో ఒకేసారి ఒకే చోట ఒక్కొక్కసారి సూర్య నమస్కారాలు చేసేందుకైతే ఇప్పటికే యుద్ధ ప్రాతిపదికన అధికారి ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం చేసాం విద్యార్థిని విద్యార్థులు అందరి చేత కూడా సూర్య నమస్కారాలు చేసి ఒక గిన్నీస్ రికార్డ్ అయితే నెలకొల్పారేందుకు కూడా పూర్తి స్థాయిలో మనం సగర్వంగా గర్వంగా చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో మొత్తం 25,000 మంది విద్యార్థులు ఒక్క చోట ఆంధ్ర యూనివర్సిటీ ఏదైతే ఉందో ఇంజనీరింగ్ గ్రౌండ్ ప్రాంగణంలో విద్యార్థులందరినీ కూడా చూసాం మనం. సూర్య నమస్కారాలతో ఒక రికార్డుని క్రియేట్ చేశారు. సో విశాఖపట్నం అంటే ట్రెండ్ సెట్టర్ అని మరొకసారి నిరూపించారు. సుమారు అల్లూరు జిల్లా నుంచి వచ్చినటువంటి 25,000 మంది విద్యార్థిని విద్యార్థులు ఒక్క చోట సూర్య నమస్కారాలు చేయడం ప్రప్రథమంగానే ప్రపంచంలోనే మొదటిసారిగా చెప్పవచ్చు. సో ఇక్కడ మనం చూడొచ్చు పూర్తి స్థాయిలో విద్యార్థులందరూ కూడా సింగిల్ అటెంప్ట్లో అందరూ కూడా సూర్య నమస్కారాలు 6 + 6 = 12 అంటే 12 సూర్య నమస్కారాలను ఒకేసారి ఈ ప్రాంగణంలో అందరూ కూడా చేసి చూపించారు. ఒక రికార్డ్ కూడా క్రియేట్ చేశారు. అందులో భాగంగా అందరూ కూడా ఇప్పుడు కరతాళ ధ్వనులతో అందరూ కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నారు. For the first time world హిస్టరీలోని 25,000 మంది విద్యార్థులతో ఒక్కసారిగా ఒక్క ప్లేస్లోనే రికార్డ్ ఇది సూర్య నమస్కారాలు చేయడం అనేది చిన్న విషయం కాదు.
So on the request, I request scanning PR team, దయచేసి ఓన్లీ ఇన్స్ట్రక్టర్ని 24/7 ఫోకస్ చేయాలంట. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఆల్ the participants of 25,000 వాళ్ళు ఓన్లీ ఇన్స్ట్రక్టర్ని చూడాలంట.
సో ఇదంతా కూడా ఒక record.
Please focus only instructor.
ఈ రికార్డుని రాష్ట్ర మంత్రులతో పాటు కేంద్ర మంత్రులందరూ కూడా వీక్షిస్తూ ఉన్నారు. పిల్లలందరూ కూడా ఏదైతే ఉందో ఓంకార నేపథ్యంలో సూర్య నమస్కారం అందరూ కూడా చేయడం చూడొచ్చు. పూర్తి స్థాయిలో ఇప్పుడు విద్యార్థిని విద్యార్థులు సుమారు 25,000 మంది విద్యార్థిని విద్యార్థులు ఒకేసారి ఒకే ప్రాంగణంలో అందరూ కూడా యోగా సూర్య నమస్కారాలు చేస్తూ ఉన్నారు. పూర్తిగా ఇవి 6 + 6 12 ఉంటాయి. 12 నమస్కారాలు కూడా ఈ ఆంధ్ర యూనివర్సిటీ ప్రాంగణంలో 25,000 మంది విద్యార్థిని విద్యార్థులు చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా మనం స్క్రీన్ మీద చూడొచ్చు. మన వీడియో జర్నలిస్ట్ చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో చూడొచ్చు, నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అనే రీతిలో పూర్తి స్థాయిలో ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు ఎక్కడ ఎప్పుడు ఎక్కడ ఎన్నడూ లేని విధంగా ఫర్ the first time విశాఖపట్నంలో, ఆంధ్ర రాష్ట్రంలో, భారతదేశంలో 25,000 మంది విద్యార్థిని విద్యార్థులు ఒకే చోట సూర్య నమస్కారాలు చేస్తూ ఉన్నారు. ఇది అద్భుతమైన ఘట్టం, అద్భుత దృశ్యం. నిజంగా విద్యార్థిని విద్యార్థుల ప్రతిభకు సత్కారం. ఈరోజు జరుగుతున్నటువంటి యోగాంధ్ర 2025 వేడుకల్లో ఇది ఇటువంటివి జరగడం నిజంగా విశాఖపట్నమే కాదు, యావత్ ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా సగర్వంగా తలెత్తుకునే విద్యార్థులకు నమస్కరించేటటువంటి సత్కారం. ఎందుకంటే విశాఖపట్నంలో, ఆంధ్ర రాష్ట్రంలో విశాఖపట్నంలో for the first time Andhra university గ్రౌండ్లో ఎప్పుడు ఎక్కడ ఎన్నడూ జరగని విధంగా ఈ వేడుకలు నిర్వహించడం అద్భుతమైన పరిణామం. దీనికి గిన్నీస్ వరల్డ్ రికార్డు ప్రతినిధులు కూడా రావటం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నాం 25,000 విద్యార్థులు ఒకటే ప్రాంగణం, అందరూ ఒకేసారి సూర్య నమస్కారాలు చేయడం నిజంగా అద్భుతమైన పరిణామం. ఎన్నడూ ఎక్కడ లేని విధంగా మన భారతదేశంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో విశాఖపట్నంలో జరగడం విశాఖవాసిగా గర్వించదగ్గ విషయం, ఒక ఆంధ్రుడిగా గర్వించదగ్గ విషయం. అందరూ కూడా ట్రైబల్ విద్యార్థులు, గిరిజన ప్రాంతాల నుంచి వచ్చిన విద్యార్థులు ఈరోజు ఈ సూర్య నమస్కారాలు చేయడం, అది యోగాంధ్ర 2025లో భాగం కావడం, అది కూడా మన విశాఖపట్నంలో చేయడం అద్భుతమైన పరిణామంగా చెప్పవచ్చు. భవిష్యత్తులో వీరు మరిన్ని రికార్డులను సొంతం చేసుకోవాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి sumantv. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, sumantv, Visakhapatnam.